ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో త్వరలో గురు శుక్రుల సంసప్తక యోగము, ఈ మూడు రాశుల వారు ధనవంతులుగా మారతారు. ప్రేమ వృత్తిలో విజయం సాధిస్తారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. శుక్రుడు మిథున రాశిలోకి ప్రవేశించి గురువుతో కలిసి సంసప్తక రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. అటువంటి పరిస్థితుల్లో మూడు రాశుల వారి భవితవ్యం మారవచ్చు. ఈ యోగం కొన్ని రాశుల వారికి సానుకూల మార్పులను తీసుకువస్తుంది. ఆ మూడు రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై ఐదులో గురుగ్రహము ఒక రాశి చక్రములో దూకుడు వేగంతో, అంటే సాధారణ వేగం కంటే రెట్టింపు వేగముతో ఆరు నెలల పాటు సంచరిస్తుంది. ఈ సంవత్సరము గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిశాస్త్రం ప్రకారము గురువు డిసెంబర్ ఐదున మళ్ళీ మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు డిసెంబర్ ఇరవైన ధనుసు రాశిలోకి వెళ్తాడు. అటువంటి పరిస్థితుల్లో గురువు మరియు శుక్రులు కలిసి సంసప్తక యోగాన్ని సృష్టిస్తారు. ఇది మూడు రాశులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. మిథున రాశి వారికి కుటుంబ సభ్యులు, స్నేహితుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. సంతానం వైపు నుంచి కూడా వచ్చే సమస్యలు సమసిపోతాయి. ఈ రాశి వారికి శుభవార్తలు అందుతాయి. ఈ సమయము విద్యార్థులకు లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించగలుగుతారు. అవివాహితులు పెళ్లి చేసుకోవచ్చు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. సింహరాశి. అన్ని విషయాల్లో అపారమైన విజయాన్ని పొందగలుగుతారు. డబ్బు సంపాదించే మార్గము తెరుచుకుంటుంది. ప్రేమలో విజయం సాధించవచ్చు. ఆకస్మిక ఆర్థిక లాభాలు ఉండవచ్చు. తోబుట్టువుల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి. జీవితంలో ఆనందం వస్తుంది. పెండింగ్ పనులు, పాత కోరికలు నెరవేరుతాయి. దాచిన ఆస్తులను సంపాదించడము వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంతానంతో సంతృప్తి చెందుతారు.
తులారాశి. తులారాశి వారి జాతకులకు సంసప్తక యోగం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభించడంలో విజయం సాధిస్తారు. వ్యాపారంలో ముందుకు సాగే మార్గము సుగమనం అవుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మనసు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతుంది. వ్యక్తి ఒకరి తర్వాత ఒకరు అనేక మతపరమైన పర్యటనలకు వెళ్ళవచ్చు.